ఇప్పుడు ఆ ప్రభుత్వంలో ఉండి మంత్రిగా అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. ఎన్నో కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు మన కల్వకుర్తి ప్రాంతానికి ఏది అడిగినా కాదనుకుంటా అందరూ మా వాళ్ళు, మా ఇంటి సభ్యులు అన్నట్టుగా ఈ ప్రాంతం డెవలప్మెంట్ కోసానికి పనిచేసినటువంటి గౌరవనీయులు ఎక్సైజ్ టూరిజం మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మన పక్క కాన్స్టిట్యున్సీ నాగర్ కర్నూలు శాసనసభ్యులు డాక్టర్ రాజేష్ రెడ్డి గారికి, అదే వారితో కూడా వారి సలహా మేరకు డైరెక్టర్లను కానీ చైర్మన్, వైస్ చైర్మన్ మరి ఆ పాలకవర్గ మన పక్క కాన్స్టిట్యున్సీ గౌరవనీయులు డాక్టర్ వంశీకృష్ణ గారు, వారు పని ఉంది అని చెప్పేసి ఇక్కడ లేట్ అయింది కాబట్టి కార్యక్రమం మరి హైదరాబాద్ వెళ్ళినట్టుకున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మిత్రులు పిసిబి సభ్యులు బాలాసింగ్ గారికి, అదేవిధంగా ఆనంద్ గారికి, ఎక్స్ జెడ్పీటీసీ అశోక్ రెడ్డి గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, పర్వత్ రెడ్డి గారికి, అదేవిధంగా స్థానం పొందినటువంటి శ్రీమతి మనీలా సంజీవ గారికి, అదేవిధంగా మరి మన పక్క మండలం గౌరవ శాసనసభ్యులు అచ్చంపేట డాక్టర్ వంశీ కృష్ణ గారి ఆశీస్సులతోటి వారు కూడా పెద్దవారు వైస్ చైర్మన్ గా మరి కమిటీలో మరి స్థానం ఇచ్చినటువంటి వంశీ కృష్ణ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా పండితరావు గారికి, అదేవిధంగా ఇక్కడ ఆసీనులైనటువంటి ఇంతకు మొదలే ప్రమాణ స్వీకారం చేసినటువంటి డైరెక్టర్స్ అందరికీ, ముఖ్యంగా మరి ఇక్కడికి విచ్చేసినటువంటి రైతన్నులకు, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ముళ్లకు, మీడియా మిత్రులకు, కాంగ్రెస్ పెద్దలకు, తమ్ముళ్లకు, అన్నలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా అధికారులకు కూడా నా నమస్కారం. మరి ఈ కార్యక్రమానికి నిజంగా మంత్రులందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి మంత్రి కూడా బిజీగా ఉంటున్నారు. దాదాపుగా గౌరవ ముఖ్యమంత్రి ఏ విధంగా అయితే 18 గంటలు పనిచేస్తున్నారో వారి టీము అంటే మంత్రి మండలి కూడా అదే విధంగా పనిచేస్తా ఉన్నారు.
బల్బు ఎగిరిపోతుంది.
మరి నిజంగా అవకాశం ఇక్కడ వచ్చి మనందరితోటి కలవాలని జూపల్లి గారికి, పెద్దలకు, మంత్రి గారికి ఉన్నా కూడా మరి అతి కష్టం మీద మన ప్రాంతం మీద అభిమానంతో మన రైతన్నుల కోసానికి ఎన్నో సేవలు చేసినటువంటి పెద్దలు మరి టైం ఇక్కడికి ఇచ్చి రావడం చాలా సంతోషం. వారికి మనందరి తరఫుకెళ్ళి కాంగ్రెస్, అదేవిధంగా ఈ కల్వకుర్తి ప్రాంత రైతన్నల తరఫుకెళ్ళి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి చాలా మంది మాట్లాడాల్సి ఉంటుంటది. ఈ రోజే ఆమన్గల్ మార్కెట్ కమిటీ కూడా అక్కడ కూడా బీసీ మహిళకు అవకాశం వచ్చింది. అక్కడ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చాలా మంది మాట్లాడాలంటే అందరికీ అవకాశం వచ్చింది, చాలా మంది మాట్లాడుతూ వచ్చినారు. మరి అక్కడ చేసిన తర్వాత ఇక్కడ రావడానికి కొంత దాదాపుగా ఒక గంటన్నర వరకు టైం ఎక్కువగా అయినది. అన్యదా భావించొద్దని చెప్పేసి అందరికీ మిత్రులకు తెలియజేస్తూ మరి ఇప్పుడు మరి చాలా మంది వేలాది మంది పనిచేస్తున్నారు. అందుకే కాంగ్రెస్ ఇక్కడ గెలిచినది. ముఖ్యమంత్రి కూడా మరి మన ప్రాంత వాసి రేవంత్ రెడ్డి గారు సీఎం గా అవ్వడం జరిగింది. నేను ఒకటే నా మనవి, విడతల వారీగా ముందు ముందు అవకాశాలు వస్తాయి. పార్టీలో కానీ ఇప్పుడు ఏం చక్కగా అక్కడ ఆమన్గల్లో మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇది 2 సంవత్సరాలు ఉండేటువంటి మార్కెట్ కమిటీ, వీళ్ళు ప్రమాణ స్వీకారం చేసి 2 సంవత్సరాలు ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ అవకాశం వస్తుంది. రిజర్వేషన్స్ కూడా మారుతూ ఉంటుంటాయి. కాబట్టి ఎవరైనా ఆశావాదులు నిజంగా వీరొక్కరు మాత్రమే కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు కాదు, చాలా మంది చేసిన వాళ్ళు ఉన్నారు, వేలాది మంది పనిచేసినారు. కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినది. కాబట్టి అన్యదా భావించకుండా ముందు ముందు పనిచేసే వాళ్ళ కోసానికి, కాంగ్రెస్ కోసం, కాంగ్రెస్ పార్టీ నిలబెట్టడం కోసానికి మరి 10 సంవత్సరాలు, 20, 30 సంవత్సరాలు కూడా పనిచేసిన కొంతమందికి వచ్చి ఉండదు. కానీ తప్పనిసరిగా నేను గుర్తించి యువకులు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, అందరికీ నా ఛాయశక్తుల తప్పనిసరిగా మంచి అవకాశం వచ్చేటట్టుగా ఉన్న పరిధిలో నా ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు మిత్రులు ఎక్స్ జెడ్పీటీసీ మంత్రి గారు చివరిగా మాట్లాడే మొదలు నేను ఒక 2 నిమిషాలు మరి బాధ్యతగా ఉంది కాబట్టి మాట్లాడతాను. నేను ఎక్కువ టైం తీసుకున్నాను, అందరికీ కూడా తెలుసు. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ ప్రాంతం పచ్చగా ఉండాలి, కలకలలాడుతూ ఉండాలి, నేను పుట్టిన గడ్డ బాగుండాలని చెప్పేసి రైతులు కావచ్చు, చాలా మంది మహిళలు, పురుషులు వచ్చినారు. ఆ రోజు అందరి సమక్షంలో మేము కల్వకుర్తికి ఇద్దరం ఎమ్మెల్యేలు ఉన్నాం, ఒకటి నారాయణ రెడ్డి, ఒకటి రేవంత్ రెడ్డి అని చెప్పి వారు చెప్పడం జరిగింది. వారు అన్నట్టుగానే ఏదైతే ఆ రోజు ప్రామిస్ చేసి ఉన్నారో, సభలో ఏదైతే చెప్పి ఉన్నారో దానికి అనుగుణంగా అత్యధిక నిధులు అనుగుణంగా మనం కోరినట్టుగా ఒక్కొక్కటిగా వస్తా ఉన్నాయి. మనకందరికీ తెలుసు, ఒక 15 రోజుల మొదలు 189 కోట్ల రూపాయలు ఈ రోడ్ల అభివృద్ధి కోసానికి R&B నుంచి వారు అనౌన్స్ చేసి గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి చెప్పి ఇప్పించడం జరిగింది. అదేవిధంగా పిఆర్ నుంచి కూడా, పంచాయతీరాజ్ నుంచి కూడా చాలా ప్రపోజల్స్ దాదాపుగా 300 పైన కోట్లకు మనం ప్రపోజల్స్ పెట్టున్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది, కల్వకుర్తిలో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి, ప్రతి తండకు తప్పనిసరిగా రోడ్లు వేపిస్తాం, ఆ ఫండ్స్ రిలీజ్ చేపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందుకు ఇప్పటికే ప్రపోజల్స్ కూడా వెళ్ళాయి, ఫైనాన్స్ లో క్లియరెన్స్ కోసం ఉన్నాయి. గౌరవ మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు ఉన్నారు. ఈ ప్రాంతం మీద మరి అభివృద్ధి కావాలని, అందులో నాకు కూడా నేను రాజకీయాల్లో వచ్చినప్పుడు సంధి స్టార్టింగ్ నుంచే వారు ఎంకరేజ్ చేస్తా ఉన్నారు. మరి ఇప్పుడు కూడా నాకు ఎమ్మెల్యేగా అవకాశం మీరందరూ ఇచ్చిండ్రు, వారు కూడా ఇప్పుడు మంత్రిగా ఉన్నారు. మరి డెఫినెట్ గా మరి అది కూడా ఆ ఫైల్ కూడా కొద్దిగా ముందుకు భట్టి విక్రమార్క గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి చెప్పి చేయిస్తామని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఎందుకంటే తొందర రావడానికి అవకాశం ఉంటుంది. ఒకటి కాదు, ప్రతి ఒక్కటి కూడా 6 గ్యారంటీలతోటి పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు మంత్రివర్యులు ఇక్కడ ఉన్నారు, వాటి గురించి వారు మాట్లాడతారు. మరి 6 గ్యారంటీలతో పాటు ఈ కల్వకుర్తిలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వస్తే ఖచ్చితంగా మేము కొన్ని పనులు చేస్తామన్నాం. అందులో రోడ్స్ చెప్పినాం, మీరు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినారు, ఇప్పటికే కొన్ని రిలీజ్ కూడా అయినాయి. వాస్తవంగా చెప్పాలంటే గతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు 3 సార్లు చేశారు. ఆ 3 సార్లు కలిపినా కూడా ఇందులో సగం కూడా రాలేదు, సగం డబ్బులు కూడా రాలేదు ఇక్కడ అభివృద్ధి కోసానికి. అది ఎందుకంటే ఆయన ఇష్టాపూర్తిగా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంది కాబట్టి ఒక మాట చెప్పినాను. అంటే వాస్తవంగా చెప్తున్నారు, 10 సంవత్సరాల్లో జరగంది ఒక సంవత్సరం చేసినామని చెప్పేసి. ఒక సంవత్సరం జరిగి ఉండకపోవచ్చు, కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో, అందులో ముఖ్యంగా మన కల్వకుర్తి ప్రాంతంలో ఆ ఫౌండేషన్స్ పడతా ఉన్నాయి. ఎస్, ఈ 5 సంవత్సరాల లోపల చాలా అభివృద్ధి చెందుతుంది తప్పనిసరిగా. ఏదైతే ఈ బీద ప్రజలు, ఆ కుటుంబాలు బాగుపడాలనో ఆ సంక్షేమం జరుగుతూనే డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా జరుగుతూ ఉన్నాయి. గౌరవ పార్లమెంటు సభ్యులు కూడా ఎంపీ గారు ఈ ప్రాంతం మీద ప్రత్యేక దృష్టి పెట్టి వారు కూడా ఇక్కడ ఒక ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేయాలని చెప్పినారు. ఇక్కడే వెల్దండలో ఆ చెరుకులో కొంత గుట్టలు ఉంటే దాన్ని సమం చేసుకొని దాంట్లో ఏర్పాటు చేద్దాం. దాదాపుగా 250 ఎకరాలు ఉంది అంటే కొన్ని ఫ్యాక్టరీస్ కూడా రావడానికి అవకాశం ఉంది. అది ఆ క్లియరెన్స్ అయితే కొంతమందికి యువత కానీ ఈ ప్రాంతం డెవలప్ అవడానికి కానీ వాళ్ళకు యువత ఉద్యోగాలు కానీ రావడానికి అవకాశం ఉంటుంది. వారు ఈ రోజు లేరు, వస్తే చెప్తున్నారు. ఇప్పుడు కూడా ఫోన్ చేసి ఒక మాట చెప్పడం జరిగింది. 21వ తారీఖు నాడు డిసెంబర్ 21 నాడు వనపర్తిలో ఒక రుణమేళా కూడా జరుగుతుంది. గతంలో జాబ్ మేళా అందరు చాలా మంది కూడా వెళ్ళిండ్రు గౌరవ మంత్రి గారి ఆధ్వర్యంలో. మరి ఇక్కడ నాగర్ కర్నూలులో జరిగినది. అదే విధంగా రుణమేళ కూడా ఇక్కడ జరుగుతుంది. అదొకసారి చెప్పమని చెప్పినారు. గౌరవ పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లురావు గారు చెప్పినటువంటి మాట మనకు ఎక్కడైనా ఉన్నా ఈ సంఘాలు కానీ ఈ మహిళా సంఘాలు ఇవన్నీ కూడా అక్కడికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మనమందరం వెళ్దాం. నేను కూడా వస్తాను 21 డిసెంబర్ రోజు. అదే కాకుండా మనం ఆ రోజు చెప్పినాం ఎలక్షన్స్ లో ఈ ప్రాంతానికి నీళ్లు తీసుకొస్తామని. నీళ్లు ఒక శాసనసభ్యుడు తీసుకురాలేడు వాస్తవం కూడా. ఆనాడు గౌరవ మంత్రివర్యులు అంటే 2014 తర్వాత వారు మంత్రి అయినారు. ఈ ప్రాంతవాసి. ఆ రోజు డబ్బులు ఉన్నాయి నిజంగానే. ఆ కొల్లాపూర్లో ఎంతో మంది ల్యాండ్స్ పోతున్నా కూడా ఈ ప్రాంతం అంతా చల్లగా ఉండాలి, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అంతా కూడా బాగుండాలని వాళ్ళ ప్రాంతంలో భూములు పోతున్నా వాళ్ళని కన్విన్స్ చేస్తూ నిజంగా ఇక్కడ వరకు నీళ్లు తీసుకురావడానికి పూర్తి సహకారం అందించినటువంటి గౌరవ మంత్రివర్యులకు మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందులో భాగంగానే ఈ రోజు దాదాపుగా 35,000 ఎకరాలకు కల్వకుర్తిలో ఉన్నటువంటి మూడు గ్రామాలు తప్ప మిగతా గ్రామాలకు పూర్తి స్థాయిలో 2 పంటలు పండించుకోవడానికి నీళ్లు వస్తున్నాయి. ఈ రోజు దాదాపుగా 400 నుంచి 500 టన్నులు అవుతుంది వాళ్ళకు. మరి ఈ రోజు ఒడ్లు కానీ పల్లి కానీ రకరకాల పంటలు పండించుకొని ధాన్యాన్ని మరి పండిస్తా ఉన్నారు. నిజంగా ఆ రోజు చేసి ఉండకపోతే వారు ముందుకు వచ్చి చేసినటువంటిది ఈ ప్రాంతం మీద ప్రేమ. మరి నేను కూడా ఎప్పుడు రిక్వెస్ట్ చేస్తా ఉండేవాడిని, ఇక్కడ నీళ్ళు వస్తే బాగుంటుందని ఎంకరేజ్ చేసినారు, నీళ్ళు వచ్చినాయి. అప్పుడే వారి ఆధ్వర్యంలో మరి ఆ రోజు చాలా మంది పెద్దలు ఉన్నారు, కానీ ఆ తర్వాత చిన్న చూపు చెప్పింది కాబట్టి నేను ఆ మాటలు మాట్లాడడానికి వాళ్ళ పేర్లు చెప్పడానికి కూడా మంచిగా అనిపించదేమో అనుకుంటున్నాను. 178 కోట్లు పెట్టి T82 మరి అది ప్రారంభం చేస్తే ఎలా ఉంటుంది అంటే అసలు 8 సంవత్సరాలు అవుతుంది దాదాపుగా. అక్కడ ల్యాండ్ అక్విజిషన్ డబ్బులు ఇవ్వలేదు. నేను ఒక ఎమ్మెల్సీగా ఆ ప్రభుత్వంలో ఉండి ఎన్నిసార్లు అడిగినా కూడా 4 కోట్లు, 5 కోట్లు, 8 కోట్లు ఇచ్చిందే తప్ప వందలాది కోట్ల రూపాయలు మరి రైతుల దగ్గర భూమి తీసుకొని ఈ కాలువలు పోతే దానికి ల్యాండ్ అక్విజిషన్ డబ్బులు ఇవ్వకుండా నానా బాధ పెట్టినటువంటి పరిస్థితి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంత్రుల అండదండతోటి మరి మీరందరూ చెప్తే మరి భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి గారు ఇమీడియట్ గా రిలీజ్ చేశారు. ఇంకా కొన్ని తక్కువ పడ్డాయి, నేను ఏం చేయాలో తెలియదు. ఒకరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఇంటికి పోతే ఏంటిది ఇక్కడికి వచ్చినాము అని అంటే, సార్ ఏం లేదు సార్, నేను ఊళ్ళో తిరగడానికి నాకు ఇబ్బంది అవుతుంది, భూములు కోల్పోయినటువంటి వాళ్ళు ఈ కాలువల వాళ్ళందరూ నన్ను రావడానికి ఎన్నిసార్లు చెప్తాను సార్ అన్నాను. ఒకేసారి ఆ రోజు ఆ బండ్లు ఎక్కించుకొని పోయి అక్కడ సెక్రటరియట్ లో ఒకటే మాట, ఆర్థిక శాఖకు సంబంధించినటువంటి సెక్రటరీ ఇచ్చేసి ఇమీడియట్ గా చేయండి అని చెప్తే ఆ రోజు 17 కోట్ల పైన పైసలకు ఇమీడియట్ గా నైట్ వరకే 2-3 రోజుల్లో వేస్తామని చెప్పి ఆ రోజు నైట్ వరకే డబ్బులు వేసారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కమిట్మెంట్ తోటి ఏదైతే అవసరం ఉందో అందులో ముఖ్యంగా రైతన్నల కోసం పనిచేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ఆ రోజు రిలీజ్ చేయించారు. ఈ రోజు కాలువలు కంప్లీట్ చేద్దామంటే కాలువ చిన్నగా ఉంది, మరి అక్కడక్కడ తెగిపోతా ఉంది. ఇప్పటికే నాగిళ్ళ వరకు వెళ్ళి ఉండాల్సింది. పూర్తి స్థాయిలో కాంట్రాక్టర్స్ పనిచేస్తా ఉన్నారు, అధికారులు కూడా ఇంజనీర్స్ కూడా పనిచేస్తా ఉన్నారు. నా ఇంటెన్షన్ అక్కడికి నీళ్లు తీసుకురావాలి, 35,000 ఎకరాలు పాడడానికి అవకాశం వస్తుంది. అది కూడా చాలా లాస్ట్ కి వచ్చేసింది, ఇంకా కొద్ది దూరమే ఉంది. అది కూడా కాలువ తవ్వి పెట్టినారు, ఆ నీళ్లు వెళ్లాల్సి ఉంది. ఎందుకంటే పైన కాలువలు దిగడం నుంచి ఎక్కువ నీళ్లు వస్తా ఉన్నాయి. మరి 3 మోటార్లు వెల్దండ, తర్వాత ఆమనగల్లు, అదే విధంగా మాడుగుల మండలానికి సంబంధించి వస్తాయి. అదే విధంగా ఈ సందర్భంగా గౌరవ మంత్రివర్యులకు నా రిక్వెస్ట్ ఇక్కడ ఏంటంటే ఈ సగం సగం మాత్రమే వచ్చినాయి. ఈ పూర్తి స్థాయిలో రావాలంటే మరి వట్టం నుంచి నీళ్లు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఇరిగేషన్ ఇంజనీర్లు కానీ అదే విధంగా రివ్యూలో మీరు కూడా ఉన్నారు. మరి అక్కడ నుంచి వట్టం దగ్గర నుంచి ఇక్కడికి నీళ్లు వచ్చినట్లయితే ఇక్కడ కల్వకుర్తిలో మిగిలిపోయినటువంటి 3 గ్రామాలు కావచ్చు, అదేవిధంగా వెల్దండ, ఆమనగల్లో మిగిలిపోయినటువంటి ప్రాంతము తలకొండపల్లి పూర్తి స్థాయిలో, అదేవిధంగా పూర్తిగా కట్టాల కూడా నీళ్లు రావాల్సి ఉంటుంది. దీనికి గాను వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ ప్రాంత వాసి అయినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈ ప్రాంత వాసి అయినటువంటి మీరు పూర్తిగా ఈ పచ్చగా ఉండాలి, మన రైతులు బాగుండాలని కోరుకునేటువంటి వాళ్ళు. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, నేను రాజకీయంలోకి వచ్చినా నేను మిమ్మల్ని ఏది అడుగుతలేను. మా రైతుల కోసానికి నీళ్లు తీసుకురావడానికి ఆ రోజు ఏ విధంగా అయితే కమిట్మెంట్ ఇచ్చిందో మళ్ళీ వట్టం నుంచి ఇక్కడికి నీళ్లు తీసుకురావడానికి ఆ విధంగా మీరు మా రైతులు ఇక్కడ చాలా మంది ఉన్నారు, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ రైతన్నలు. మీరు ఒక కమిట్మెంట్ తోటి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు మాట చెప్పినారో, ఏదైతే మీరు గతంలో మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు మీరు చెప్పినారో అదే విధంగా ఈ రోజు ఈ ప్రాంతానికి ఈ టర్మ్ లో మొత్తంలో ఖచ్చితంగా రాబోయే 4 సంవత్సరాల లోపలైనా సరే ఈ పూర్తిగా సస్యశ్యామలం అవడానికి గ్రావిటీతో మీరు పారడానికి అవకాశం ఉంటుంది. ఆ రోజు కల్వకుర్తి ఎత్తిపోతల పథకం అని కల్వకుర్తి పేర్లు పెట్టేసి ఇక్కడ పూర్తి స్థాయిలో నీళ్లు ఇవ్వలేదు. కాబట్టి మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, it's not a demand, it's request. ఎందుకంటే మీరు ఎన్నో సార్లు మా రిక్వెస్ట్ కన్సిడర్ చేసేసి ఎంతో అభివృద్ధి కోసానికి మీరు దోహదం చేస్తున్నారు. కాబట్టి ఈ ప్రాంతానికి నీళ్లు ఇవ్వాల్సిందిగా మీరు గౌరవ ముఖ్యమంత్రి గారు మీరు కలిసేసేసి ఇది చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. గతంలో కూడా ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే చాలా మంది చెప్పారు, మరి వీళ్ళందరూ కూడా ప్రతినిత్యం పార్టిసిపేట్ చేస్తారు. కొత్తగా ఏం కనిపించింది, ఇందులో డైరెక్టర్ అని, ఇందులో చైర్మన్, వైస్ చైర్మన్ అని కనిపిస్తా ఉన్నారు. కాబట్టి అందులో ఏ కార్యక్రమాలలో అన్అఫీషియల్ గా వాళ్ళు ఏమి పాల్గొనలేదు. వాళ్ళు మనతో పాటు ఇంత గతంలో వచ్చిండ్రు, ఇప్పుడు కూడా వచ్చిండ్రు, కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి.
రైతు పండుగ జరిగింది, దాంట్లో అందరం పార్టిసిపేట్ చేసాం, వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసిండ్రు. ఎవరో తెలియక మరి అది రాసినట్టున్నారు, కానీ ఇంకా లేట్ చేసినట్లయితే ఇలాంటివి మాట్లాడుతూ ఉంటారనే ఉద్దేశంతో మేము ఇమీడియట్ గా పెట్టుకోవడం జరిగింది. వాస్తవంగా గౌరవ మంత్రి గారు ఆ రోజు ఉన్నారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, నేను అక్కడే ఉన్నా, ముగ్గురు ఉన్నారు, రివ్యూ చేస్తున్నారు సెక్రటరియట్ లో. ఆ రోజు మన ఇన్ఛార్జి మంత్రి గారు దామోదర రాజనరసింహ గారు, అదే విధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు పెద్దలు, అదే విధంగా పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు ముగ్గురు ఉంటే వాళ్ళు ముగ్గురు ఉన్నప్పుడు రావాలి సార్, మరి మీరు దీవించాలి, వీళ్ళని ఆశీర్వదించాలి మా ప్రాంతాన్ని అని చెప్పేస్తే తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పిండ్రు, అన్న మరి వాళ్ళు మాట్లాడుకున్న భాష నేను చెప్తున్నా, అన్న మీరు వండి మీరు చేయండి అని చెప్పి చెప్పిండ్రు. నిజంగా అడిగినప్పుడు ఒక కమిట్మెంట్ తోటి గౌరవ మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు ఇక్కడికి వచ్చి వీళ్ళతో ప్రమాణ స్వీకారం చేపించి మంచిగా నడుచుకోండి అని చెప్పి చెప్తున్నారు. ఇప్పటికీ ఆమన్గల్లో ఆ కార్యక్రమం కూడా చేసిండ్రు. నిజంగా మేము మర్చిపోలేము సార్, మీరు చేసినటువంటి, మీరు సహకరించినటువంటి, గతంలో చేసినటువంటి శాసనసభ్యులు ఏదో ఉంటే చెప్పండి. నేను అడుగుతా ఉన్నా, పేపర్స్ మీడియా ముందు నేను అడుగుతా వచ్చిన, ఏం చేసిందంటే నేను సబ్ స్టేషన్ చేయించినాము, అవి ప్రపంచ వ్యాప్తంగా ఉన్నాయి, కల్వకుర్తిలో కూడా ఉన్నాయి, అన్ని గ్రామాలకు కూడా కరెంట్ ఇస్తా ఉన్నారు. అది కామన్ గా వచ్చింది. ఎక్స్ట్రా ఏం తీసుకొచ్చి ఉంటారు, ఏం చేసి ఉంటారు, లేదు రైతులకు ఏం చేసి ఉంటారు, లేదు విద్యార్థులు వాళ్ళ కోసం ఏం చేస్తున్నారు, ఏదో ఒకటి చెప్పుకోవడానికి లేదు. కానీ అభాండాలు వేయడానికి ఏం మాట్లాడుతున్నారు, లాంగ్వేజ్ కూడా మంచిగా మాట్లాడకుండా నేను గౌరవంగా మనము శాసనసభ్యులము, మనము వాళ్ళకు దిక్సూచిగా కనిపించాలి, మనల్ని చూసి వాళ్ళు నేర్చుకుంటారు, మనల్ని చూసి ఫాలో అవుతారు యంగ్స్టర్స్ అని చెప్పి నేను మాట్లాడుతూ ఉంటుంటే మరి ఫిల్తీ లాంగ్వేజ్ యూజ్ చేసుకుంటూ ఫిల్తీ మాటలు అవన్నీ కూడా పార్లమెంట్ మాటలు మాట్లాడుతూ మరి కాలం గడిపేస్తా పోయినారు. ఇప్పుడు కూడా అదే జరుపుతా ఉన్నారు. సో నేను ఒకటే కోరుకుంటాను, మాకు అవకాశం వచ్చింది, మీరందరూ కలిసి ఒక అవకాశం ఇచ్చారు, చూసి మంచి పని కోసానికి, మంచి కోసానికి మేము పనిచేస్తాం, తప్పెక్కడున్నా కూడా చేయమని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి పాలక వర్గం కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఏ విధంగా అయితే తిరుగుతా ఉన్నారో పూర్తి స్థాయిలో ముఖ్యంగా రైతుల కోసం పనిచేయాల్సిన ఒక కమిట్మెంట్ తోటి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పండితరావు గారు చెప్పినారు, సుదీర్ఘమైన అనుభవం, మంచితనం అన్ని ఉన్నటువంటి వ్యక్తి. నేను అడిగాను, కొంతమందిని అడిగితే పండితరావు గారు చాలా మంచి వ్యక్తి అని చెప్పి చెప్పినారు. వారు కూడా ఉన్నారు, మీరు చిన్నవాళ్ళు, చైర్మన్ గా అవకాశం వచ్చింది రిజర్వేషన్ ప్రకారం, మరి ఆయన పెద్ద ఆయన ఉన్నాడు, వారి ఆధ్వర్యంలో కావచ్చు. అంతకంటే ముఖ్యంగా మన ప్రాంతంలో చాలా మంది మరి సుదీర్ఘమైన అనుభవం, మంచి చేసేటువంటి వాళ్ళు, రైతులు ఎంతో మంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళ అనుభవాలు తీసుకుంటూ వాళ్ళ కోసం పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, చివరిగా మంత్రికి ఇంకొకటే విన్నపం, సార్ మీరు టూరిజం ఉన్నారు, ఆ రోజు పిఆర్ మినిస్టర్ ఉన్నారు, మాకు ఎంతో హాయిగా ఉండే, ఎంతో బాగున్నది, ఎంతో ఆనందంగా ఉండేది. ఎప్పుడంటే అప్పుడు వెళ్ళేసేసి డబ్బులు అంటే ఫండ్స్ తెచ్చుకున్నాం. మరి మీరేమో ఇవ్వట్లేదు సార్, మరి ఏంటంటే ఎక్సైజ్ ఉంది అవే చేస్తామంటారు. నేను ఒకటే చెప్తున్నాను, మాకు మందులు వద్దు సార్, ఏం అవసరం లేదు. ఆ టూరిజం సంబంధించి మీరు అక్కడ నేను ఆమరగల కూడా అడిగినా సార్, మీరు దాన్ని దాటి చేసిర్రు, ఏదో చెప్పేసిర్రు. అట్లా కాదు, మాకు ఒక కమిట్మెంట్, ఒక జీవో రావాలి. ఒక మంత్రి గారు ఒక మాట మాట్లాడిందంటే అది పొద్దుగాలనే అక్కడ ఉన్న మీ పిఎస్ వాళ్ళు ఒక జీవో ఇవ్వాలి. ఆ విధంగా మీరు ఇక్కడ చెప్పిపోతారని నేను భావిస్తూ, మరి ఇక్కడ ఉన్న ప్రాంతం డెవలప్ కావాలి. మరి దాని గురించి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మరి నేను ఎక్కువ మాట్లాడను సార్, ఎందుకంటే మీకు టైం అయిపోయింది. ఒక్క నిమిషంలోనే మీరు 1 కోటి కాదు 10 కోట్లు 20 కోట్లు శాంక్షన్ చేయాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ, రైతన్నులకు అందరికీ కూడా మంచి జరుగుతుంది. మనం అందరం కలిసి పనిచేద్దాం, మన కల్వకుర్తిని డెవలప్ చేసుకుందాం, మన రోడ్డు వ్యవస్థను డెవలప్ చేసుకుందాం. రైతులకు అందరూ కూడా నీళ్లు వచ్చే విధంగా అన్ని విధాలుగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. మన ప్రాంత వాసి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ఇక్కడ నీళ్లు ఇవ్వడానికి మేము ఉన్నామని చెప్పి చెప్తారు. అన్ని విధాలుగా డెవలప్ చేసుకోవడానికి మీరందరూ కూడా సహకరించండి. ఈ పాలకవర్గం సహకరిస్తుంది, ముఖ్యంగా మన మంత్రివర్యులు కూడా సహకరిస్తారని చెప్పేసి ఇక్కడికి వచ్చినందుకు గౌరవ మంత్రి గారికి టైం ఇచ్చి వచ్చినందుకు.